హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి నాలుగైదు ఆరు మండీల్లో టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గమనిస్తే కనుక నిన్న మాదిరిగా వచ్చిందండి. స్టాక్ ఎక్కువ ఏమీ లేదు, యావరేజ్ స్టాక్ అనేది వచ్చిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, ఇది కేఎన్ఎన్ మండిలో టాప్ రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు పదహైదు కేజీల బాక్సు రెండు వందల రూపాయల నుండి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Desi tomatoes fifteen kilo boxes in Kolar K N N mandi two hundred rupees to three hundred and fifty, top and top three hundred and seventy rupees. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక దుమ్ము లేపిందని చెప్పాలండి. రెండు వందల రూపాయల నుండి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today hybrid tomatoes fifteen kilo boxes two hundred rupees to three hundred and fifty, four hundred rupees top and top. Kolar market ಅಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ನಾಟಿಕಾಯಿ ನೋಡೋದಾದ್ರೆ ಹದಿನೈದು ಕೆಜಿ ಬಾಕ್ಸು ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಅಂದಿಡ್ತು ಮುನ್ನೂರ ಎಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಹೈಬ್ರಿಡ್ ಕಾಯಿ ನೋಡೋದಾದ್ರೆ ಹದಿನೈದು ಕೆಜಿ ಬಾಕ್ಸು ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹಿಡಿದು ನಾನ್ನೂರು ರೂಪಾಯಿವರೆಗೂ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ பதினஞ்சு கிலோ கொண்ட பெட்டி நாடு தக்காளி இரநூறு ரூபாயிலிருந்து முந்நூற்றி எழுபது ரூபா வரைக்கும் టాప్ రేటు పోயிருக்குங்க. ఇక బాగేపల్లి విషయానికి వస్తే కనుక బాగేపల్లిలో వంద రూపాయల నుండి ప్రారంభమై రెండు వందల ఎనభై, మూడు వందల ఇరవై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Bagepalli market fifteen kilo boxes two hundred rupees to three hundred and twenty rupees top and top. ఇది కోలార్ మరియు బాగేపల్లి మార్కెట్లో టాప్ రేట్లు అండి. Thank you, thank you very much.